వీక్షకులందరికీ నమస్కారం. Municipal Commissioner గా సేవలందించి విశ్రాంత ఉద్యోగిగా ఉంటూ AP government of vigilance committee మెంబర్గా వర్క్ చేస్తూ bureau of Indian standards national mirror committee మెంబర్గా కూడా వర్క్ చేస్తున్న dynamic retired employee Chadalavada Haribabu గారు మనతో ఉన్నారండి. ఈరోజు కల్తీలకు సంబంధించి ఎన్నో విషయాలను ఆయన ద్వారా తెలుసుకుందాం. నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం. హరిబాబు గారు, మరి ఈ రోజుల్లో ప్రతిదీ చాలా వాటిల్లో కల్తీ కల్తీ అనే పదం అనేది ఎక్కువగా వస్తుంది. ఈ కల్తీల వల్ల రోగాలు పెరుగుతున్నాయి, అదేవిధంగా సమస్యలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. మరి ఈ కల్తీలు నిరోధించే చట్టాలు కానీ ఈ కల్తీల గురించి వివరాలు అనేది మాకు తెలియజేస్తారా?
ఇది కలియుగం అనే కన్నా కూడా కల్తీయుగం అంటేనే మంచిది. తల్లిపాలు కంటినీరు కూడా ఈ రోజున కల్తీ. కల్తీ అంటే నాణ్యత గల వస్తువులు నాణ్యత తక్కువ దాన్ని కలపడం అనే దాన్ని కల్తీ అంటారు. ఈ కల్తీ వల్ల మనకు రెండు రకాలుగా నష్టాలు జరుగుతున్నాయి. ఒకటి డబ్బు రూపేణా, రెండోది అనారోగ్యం పాలవుతున్నాం. ఉదాహరణకి ఇంట్లో వంట ఇంట్లో ఈ ఉన్న వస్తువులన్నీ కూడా కల్తీ.
వంటింటికి సంబంధించి
ఆహార పదార్థాల్లో కల్తీ ఏంటి అంటే, ఒక విధంగా కల్తీ అనే దాన్ని ఈ ఎలా కల్తీ చేస్తున్నారు ఏంటి, కొంతమంది వ్యాపారస్తులు వాళ్ళ స్వలాభం కోసం డైలీ దైనందిన జీవితంలో వినియోగదారులను మోసాలకు గురి చేస్తూ వాళ్ళని ఆసుపత్రుల పాలు చేస్తున్నారు. ఈ కల్తీని నియంత్రించడానికి ఆహార కల్తీ నిరోధక చట్టము అనేది ఉన్నది. కానీ ఇటీవల 2011లో కేంద్ర ప్రభుత్వం ఆహార కల్తీ నిరోధక చట్టాన్ని సంబంధించిన చట్టాలన్నీ కూడా ఒకే గొడుగు కిందకి తీసుకొని వచ్చి దీన్ని FSSAIగా చట్టంగా చేసింది. ఈ చట్టానికి సంబంధించిన ఈ నియంత్రణ చేసే అధికారుల కొరత వలన మన ఉభయ రాష్ట్రాల్లో కూడా ఉన్న వినియోగదారులు కల్తీ ఆహారంతో అనారోగ్యం పాలవుతున్నారు. ముఖ్యంగా అందరూ ప్రతిరోజు కూడా ఉప్పు కారం లేనిది ఎవరు అన్నం దిగదు. అందుకని ఆ ఉప్పు కారంలో కూడా చెప్పాలంటే ముఖ్యంగా కారం. ఈ కారం రోడ్డు మీద ఈ స్మాల్ వెండర్స్, పెట్టి వెండర్స్ కూడా ఇడ్లీ మన దోశలకి లేకపోతే పునుగులు, బజ్జీలు వీటన్నిటికి కూడా వాడుతున్న కారం యొక్క ఖరీదు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. 60 రూపాయలు కిలో కారం.
60 రూపాయలు.
మరి అది ఎంత కల్తీది అని నేను చెప్తే మీరే ఆశ్చర్యపోతారు.
మిరపకాయకి పైన తొడే ఉంటుంది. ఆ తొడెం అనే దాన్ని తీయటం ఒక కుటీర పరిశ్రమగా పెట్టుకొని, ఎందుకంటే కాయల్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మన ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఖమ్మంలో దీని నుంచి ఎసెన్స్ తీసే ఫ్యాక్టరీ ఒకటి ఉంది.
ఖమ్మంలో ఎసెన్స్ తీసే ఫ్యాక్టరీ.
ఖమ్మంలో ఎసెన్స్, మిరపకాయల నుంచి ఎసెన్స్ తీస్తారు.
ఓకే.
తర్వాత తీసిన తర్వాత నూనె తీసిన తర్వాత ఈ పొట్టు అనేది వేస్ట్గా ఉండిపోతుంది. దాన్ని కంపెనీ వాళ్ళే 2 రూపాయలకి దీన్ని డిస్పోజ్ చేసేస్తారు.
2 రూపాయలు కిలో.
2 రూపాయలు కిలో. కానీ మా గుంటూరు కొంతమంది వ్యాపారస్తులు దీన్ని ఒక బిజినెస్ పెట్టుకొని నమ్మరు, కోల్డ్ స్టోరేజ్లో కూడా డంప్ చేసేసారు. మేము అధికారులతో రైడింగ్ చేయించడం జరిగింది, కేసులు బుక్ చేయడం జరిగింది, అన్నీ జరిగినాయి. కొంతమంది రాజకీయ నాయకుల ప్రమేయం వల్ల ఈ కేసులు నీరు గారిపోతున్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే తీసుకొచ్చిన పొట్టుని ఈ మిరపకాయ తొడాలతో కూడా పౌడర్గా చేసి ఈ పొట్టు ఈ మిరపకాయల తొడాల పొడి రెండు కలిపి మెటానిల్ రెడ్ అనే దాన్ని కలుపుతున్నారు.
Metanil red.
Red ఇది కెమికల్.
Okay.
ఈ రెండు ఈ కెమికల్ ఇది కారం మనం తీసుకోవటం వల్ల మనకు ఏంటంటే ఈ చిన్న ప్రేవులు పెద్ద ప్రేవులు మన కడుపులో ఉంటాయి కాబట్టి అవి ఈ జీర్ణ వ్యవస్థ మీద దెబ్బతీసి వాటికి బెజ్జాలు పడుతుంటే దాన్నే మనం అల్సర్ అంటున్నాం.
ఓకే.
అల్సర్స్ ఎందుకు వస్తున్నాయి ఏంటనేది ఏ డాక్టర్ కూడా చెప్పలేకపోతున్నారు. మెయిన్ కారణం ఇది. దీనివల్ల ఈ కల్తీ కారం, ఉదాహరణకి ఈ మెటానిల్ ఎల్లో అనే దాన్ని మీరు జాంగిరీలు చూడండి, ఎర్రగా మనకు నాజుగ్గా కనిపిస్తాయి, దాంట్లో కూడా మెటానిల్ రెడ్ అనేది దాన్ని కలుపుతున్నారు. రెండోది, చిన్నపిల్లలు వాటి తింటూ ఉంటారు, చాక్లెట్స్లో కూడా కలుపుతున్నారు. ట్యూబ్స్ ఉన్నాయి, ఐస్ ట్యూబ్స్ స్కూల్స్ దగ్గర అమ్ముతూ ఉంటారు. చేకోడీలు ఎర్రగా ఉంటాయి, మన ఇంట్లో తయారు చేసుకున్న చేకోడీలు ఎర్రగా ఉండవు. ఎందుకంటే వీళ్ళు మెటానిల్ రెడ్ అనే దాన్ని కలుపుతున్నారు. దీనికి నియంత్రణ చేయవలసిన అధికారులు నియంత్రణ చేయట్లే. ఇదివరకు ఈ FSSI చట్టం రాకముందు నగరపాలక కానీ పురపాలక సంఘాల్లో శానిటరీ ఇన్స్పెక్టర్స్ ఉంటారు, హెల్త్ ఆఫీసర్ ఉంటారు. ఈ హెల్త్ ఆఫీసర్కి వీటి శాంపిల్స్ అన్ని తీసి టెస్టింగ్ ల్యాబ్లోకి పంపించడానికి పవర్ ఉండేది. ఇప్పుడు ఆ పవరు ఈ చట్టం వల్ల లేకపోవటం వల్ల విస్తృతంగా ఈ కల్తీ అనేది, మహమ్మారి అనేది విచ్చలవిడిగా ఉంటుంది. నియంత్రణ అధికారులు లేరు. ప్రభుత్వం మన ఆరోగ్యం కోసం వైద్యానికి ఖర్చు పెడుతున్న డబ్బులో సగం డబ్బు కనుక దీనికి కనుక ఖర్చు పెట్టినట్టయితే ఆసుపత్రులు అది వ్యాపారం, విద్యా వైద్యం వ్యాపారంగా మారింది. ఈ వైద్యం దోపిడీకి మనం గురవుతున్నాం, దానివల్ల అనారోగ్య పాలవుతున్నాం, జబ్బులు వస్తున్నాయి, క్యాన్సర్స్ వస్తున్నాయి. వీటన్నిటికి కూడా నియంత్రణ అనేది లేకపోవటమే దీని అంతటి కారణం.
మరి ఇప్పుడు మీరు కారం గురించి చెప్పారు, దాంతోపాటు వంటింట్లో వాడుకునే పసుపు గురించి కానీ ఏమైనా చెప్పగలుగుతారా?
వంటింట్లో వాడుకున్న పసుపు కూడా ఇది మామూలు పసుపు లాగా లేదు. ఈ రోజున ఆడవాళ్ళు కాళ్ళకి కూడా రాసుకుంటారు, మొహానికి కూడా రాసుకుంటారు. ఈ చర్మ సౌందర్యానికి బాగుంటుందని చెప్పని మనం పసుపు కూడా క్రిమి సంహారకం అని చెప్పని వాడతాం. ఈ పసుపు పొడిలో కూడా వీళ్ళు ఈ పుచ్చిపోయిన వాటిని వీటిని కూడా తీసుకొని వచ్చి మెటానిల్ ఎల్లో అనే దాన్ని కలుపుతున్నారు. ఈ మెటానిల్ ఎల్లో అనే దాన్ని ఏంటంటే మనం ఈ గడపకి వేసుకునే కలర్, పసుపు కలర్ వేస్తాం కదా, కెమికల్ అది.
అవునండి.
ఆ కెమికల్ ఇప్పుడు మెటానిల్ రెడ్ అనేది కూడా కెమికల్. ఆ కెమికల్ అనేది బొట్లు పెట్టుకుంటూ ఉంటాం మనం, ఎర్రటి బొట్లు, పసుపు రాస్తాం అన్నమాట. ఈ పసుపు కలర్ వేస్తాం గుమ్మాలకి. అట్లాంటిదే ఇది. కాబట్టి ఆ రసాయనిక పదార్థం అనేది మనం తీసుకోవటం వల్ల మన ఆరోగ్యం బాగుండదు, అనారోగ్య పాలవుతున్నాం.
నుదుటన పెట్టుకునే కుంకుమలో కూడా కల్తీ జరుగుతుందని చెప్పి తెలుస్తుందండి. అది ఏ విధంగా జరిగే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు కొన్ని యాడెడ్ కలర్స్ అని ఉన్నాయి, బ్రాండెడ్ మాట. అవి చాలా ఖరీదుగా ఉంటాయి. ఆ ఖరీదైన వాటిని కలపకుండా ఇదివరకు మీరు చూడండి, ఒక స్టిక్కర్ కనుక మనకు పెట్టుకున్నట్టయితే బాగుండేది అని అనుకుంటాం. దానికి కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే స్వచ్ఛ సిద్ధమైన నేచురల్ నుంచి వచ్చే జిగురుతోటి మేము తీస్తామండి అని ఫ్యాక్టరీ లైసెన్స్ తీసుకుంటారు. కానీ వాళ్ళు దాన్ని వాడకుండా ఈ ఫెవికాల్ అనే దాన్ని వాడుతున్నారు. ఈ ఫెవికాల్ అంటే మా బిందు మేము నీళ్ళలో కడిగినా కూడా మేము తుడుచుకున్నా కూడా పోదు అది అని చెప్పిన అడ్వర్టైజ్మెంట్స్ చూస్తున్నారు. దీనివల్ల ఆడవాళ్ళు ఈ వ్యాపార ప్రకటనలు ఎక్కువగా చూడటం వల్ల కూడా నష్టం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే అది చూసి ఆ బింది బాగుంది, ఈ బింది బాగుంది అని చెప్పి అనుకొని ఆ బ్రాండెడ్ పెట్టుకుంటున్నారు. దానివల్ల ఉన్న ఆడవాళ్ళకి కనుక అది చర్మ క్యాన్సర్కి దారితీస్తుంది అన్నమాట.
ఓకే అండి, thank you అండి, thank you so much అండి ఈ కల్తీలకు సంబంధించి మాకు చాలా చక్కగా వివరించినందుకు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.